హలో అండి, hi, welcome to Jaanu Tarots. నా పేరు శ్వేత. గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు రీడింగ్ ఏంటంటే, ఎవరైతే మ్యారేజ్ కోసం ప్లాన్స్ వేస్తున్నారో మరి మీ పర్సన్కి మీకు మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? ఓకేనా? యూనివర్స్ మరి మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు మీ మ్యారేజ్ విషయానికి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా? ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అండ్ షార్ట్స్, లైవ్ అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? ఈరోజు వీడియో మీ పర్సన్తో మీకు మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా అని చెప్పేసి అయితే క్వశ్చన్. ఓకే, స్టార్ట్ రీడింగ్ అండి. ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఇవి మేజర్ కార్డ్స్. ఓకే, నా మేజర్ కార్డ్స్. మరి గాడ్స్ కూడా ఉంటాయి దీంట్లో. ఈ కార్డ్లో మంచి క్లారిటీ అయితే ఉంటుంది ఈ కార్డ్స్లో. ఓకేనా? అందరు కూడా ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయొచ్చు. ఓకే, వాళ్ళకి రెసినేట్ అవుతుంది అనుకుంటే. ప్లీజ్ యూనివర్స్, మరి క్లైమ్ this video అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. కామెంట్స్ చాలా వరకు తగ్గిపోయాయి. మీరు క్లైమ్ చేసుకుంటేనే మీకు కొంచెం మీ యొక్క లైఫ్లో జరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి వాళ్ళ మ్యారేజ్ విషయంకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళ మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? మ్యారేజ్కి ప్లాన్ చేసే వాళ్ళకి జరిగే అవకాశం ఉందా? జడ్జిమెంట్, 3 కార్డ్స్ ఇస్తాను. Strength, Saraswati Devi and Hanuman, the moon, Shani Bhagwan. Okay, the tower, bottom of the deck. ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టేస్తున్నాను. మీ పర్సన్కి మీకు మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా అంటే ఉంది, కానీ కొంచెం స్ట్రగుల్స్ని ఫేస్ చేసే టైం అయితే వస్తుందండి. ఓకేనా? చాలా స్ట్రగుల్స్ని అయితే ఫేస్ చేయాలి. మ్యారేజ్ అంటే అంత చిన్న విషయం అయితే కాదు. ఓకేనా? చాలా నెగిటివ్ అనేది మీరు ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. ఎవరైతే మ్యారేజ్కి ప్లాన్ చేస్తున్నారో ఖచ్చితంగా ఈ 1-2 మంత్స్లో మా మ్యారేజ్ అయిపోతుంది అయిపోతుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ పెండింగ్ పడుతుంది. నిజమేనా? ఎందుకంటే కొంచెం నెగిటివ్. ఎవరో 3 మెంబర్స్ అండి. ఆ 3 మెంబర్స్ మరి మీ ఫ్యామిలీ విషయంలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఉండొచ్చు. ఆ 3 మెంబర్స్ చాలా అంటే చాలా నెగిటివ్ని ఫేస్ చేస్తున్నారు. మిమ్మల్ని దూరం చేయడం కోసం, మీ మ్యారేజ్ అనేది జరగకపోవడం కోసం ఇలాంటి ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేయడం జరుగుతుంది. అంటే ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తున్నారు. ఓకేనా? ఆ ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తున్నారు. మిమ్మల్ని కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంచాలి, మిమ్మల్ని అసలు మీకు మ్యారేజ్ అనేది జరగకుండా ఉండాలి అని చెప్పేసి చూస్తున్నారు. ఓకేనా? మరి చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, కొంచెం టైం అయితే పడుతుంది, కానీ ఆ యొక్క నెగిటివ్ నుంచి బయటపడడానికి ఎంత టైం పడుతుంది యూనివర్స్? నా వ్యూవర్స్ అండ్ వీళ్ళ పర్సన్తో మ్యారేజ్ చేసుకోవడం కోసం కొంచెం నెగిటివ్ని ఫేస్ చేస్తున్నారు. మరి ఆ నెగిటివ్ బయటపడడం కోసం ఎంత టైం పడుతుంది? మ్యారేజ్ విషయంలో నెగిటివ్ను బయటపడడం కోసం ఎంత టైం పడుతుంది? ఆ నెగిటివ్ నుంచి ఎప్పుడు బయటపడతారు?
Nine of wands, ఓకేనా? కొంచెం టైం అయితే పడుతుంది నాకు తెలిసి, ఒక 10 డేస్, ఓకేనా? ఒక 10 డేస్లో కొంచెం రిలాక్స్ అయితే అవుతారు మీరు. మ్యారేజ్ విషయంలో కొంచెం క్లారిటీ అనేది వస్తుందండి మీకు, ఓకేనా? ఇంకా యూనివర్స్ ఇంకేం చెప్పాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీ పర్సన్తో మళ్ళీ ఒకవేళ మీరు మ్యారేజ్ విషయంలో ఇంకా మ్యారేజ్ అనేది జరగట్లేదు, మీ ఫ్యామిలీ ఒప్పుకోవట్లేరు, వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోవట్లేరు, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాము అనుకుంటే మళ్ళీ మీ పర్సన్తో మీరు కాంటాక్ట్ అనేది తీసుకుంటారు, ఓకేనా? కాంటాక్ట్ అవుతారు, హ్యాపీగా మళ్ళీ మాట్లాడుకోవడం, కాంటాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా యూనివర్స్ the emperor, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో మీ యొక్క పర్సన్ కొంచెం మొండి స్టబర్న్ పర్సన్ అండి, ఓకేనా? చాలా సైలెంట్ కిల్లర్, ఓకేనా? అది ఒక లేడీస్ అయి ఉండొచ్చు, జెంట్స్ అయి ఉండొచ్చు. ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ రెసినేట్ అయితే అవ్వాలని రూల్ లేదు. మీరు లైక్ చేస్తే ఖచ్చితంగా రెసినేట్ అవుతుంది, లేదా మీకు రెసినేట్ అవ్వకపోయింటే మీరు ఇది వీడియోని స్కిప్ చేయొచ్చు, ఓకేనా? ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అయితే మీ పర్సన్ కొంచెం స్టబర్న్ పర్సన్, చాలా సైలెంట్ కిల్లర్. మీ యొక్క పర్సన్ వాయిస్ అనేది కొంచెం ఏమంటారు గట్టిగా గంభీరంగా వస్తుంది. తను ప్రతిదానికి ఆన్సర్ అనేది ఇవ్వరు, ఓకేనా? సైలెంట్గా ఉంటారు, గమనిస్తుంటారు, మిమ్మల్ని స్పై చేయడం, అనుమానించడం ఇవన్నీ జరుగుతుంది. కొంచెం మిమ్మల్ని కంట్రోల్ చేయడము ఇట్లాంటివి అయితే జరుగుతుంది మీ పర్సన్ విషయంలో, ఓకేనా? మీ పర్సన్ ఇలా మిమ్మల్ని ఇలా చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా? అంత తొందరగా అయితే తన మనసులో ఉండే విషయాల్ని మాత్రం అంత తొందరగా అయితే షేర్ చేసుకోరట, షేర్ చేసుకునే పర్సన్ అయితే కాదు, ఓకేనా? మీ మాట వింటారంటే మీ మాట కూడా వినడం చాలా తక్కువ, ఓకేనా? అంత తొందరగా బయటపడరు, ఓకేనా? మీ పర్సన్ మీకంటే ఒక మంచి పొజిషన్లో ఉంటారు, ఒక మంచి ఏమంటారు స్ట్రాంగ్ పర్సన్ అండి, జెన్యున్ పర్సన్. మీ పర్సన్ మీరు నమ్మొచ్చు, కానీ ఏ విషయం కూడా క్లారిటీ అనేది ఉండదు, ఓకేనా? చెప్పరు, అర్థం చేసుకోరు, మీ ఫీలింగ్స్ అనేది అసలు తనకి సంబంధం లేదు అనే ఒక విధంగా అలా ఉంటారు మీ పర్సన్. ఇంకా యూనివర్స్ వీళ్ళ మ్యారేజ్ నుంచి బయటపడతారా అంటే ఓకే పడతారు, ఒక 10 డేస్ కొంచెం రిలాక్స్ అయితే అవుతారు ఆ నెగిటివ్ నుంచి. మరి వీళ్ళ మ్యారేజ్కి ఎంత టైం పడుతుంది? కార్డ్స్ అన్ని కింద పడిపోతున్నాయి. వీళ్ళ మ్యారేజ్కి ఎంత టైం పడుతుంది? ఓకే, కొంచెం అయితే టైం పడుతుంది, చాలా రిస్క్ అయితే ఫేస్ చేయాలి, ఓకేనా? నాకు తెలిసి ఇయర్ ఎండింగ్ వరకు జరిగే అవకాశం అయితే ఉందండి. ఒక 50-60% ఇయర్ ఎండింగ్ కొంతమందికి అయితే మ్యారేజ్ జరిగే అవకాశం అయితే ఉంది, ఓకేనా? దీన్ని ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. మ్యారేజ్ కోసం చాలా అంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, మ్యారేజ్కి ప్లాన్స్ చేస్తున్నారు, కానీ ఏది కూడా వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పేసి మీరైతే ప్రజెంట్ అయితే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారండి, అవునా? మీ ప్రాబ్లమ్ని అసలు ఎవరికి చెప్పుకోలేక, షేర్ చేసుకోలేక చాలా బాధపడుతున్నారు. ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలా ఏడవడం కూడా జరుగుతుంది, ఏడుస్తూ కూడా ఉన్నారు. అది జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు. అసలు మీకు నిద్ర అనేది కూడా లేదు, మీ హెల్త్ అనేది కూడా డిస్టర్బ్ అయ్యిందండి, ఓకేనా? చాలా మీ యొక్క ప్రాబ్లమ్ని అసలు ఎవరు చెప్పుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. కానీ మీరేం వరీ అవ్వకండి, ఖచ్చితంగా మీకు మ్యారేజ్కి అయితే ప్లాన్స్ వేస్తున్నారు కదా, మీకు మంచి న్యూ బిగినింగ్ అనేది ఉంది, ఓకేనా? మంచి మ్యారేజ్ లైఫ్ని అయితే మీరు చూడబోతున్నారు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత మంచి న్యూ బిగినింగ్ అయితే చేస్తారు, ఓకేనా? మీ లైఫ్ స్టైల్ చాలా చాలా చేంజ్ అయిపోతుంది. ఇంకా యూనివర్స్ ఎంత టైం పడుతుంది అంటే ఇయర్ ఎండింగ్ వరకు. ఇంకా యూనివర్స్ మీరు నా వ్యూవర్స్ అయిన వాళ్ళ పర్సన్కి మ్యారేజ్ విషయంలో మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మ్యారేజ్ విషయంలో మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి నా వ్యూవర్స్ అయిన వాళ్ళ పర్సన్కి? తొందరపడితే ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్ని అయితే ఎదుర్కోవడం జరుగుతుంది. అంటే నెగిటివ్స్ కొంతమంది చెప్పాను కదా, మీ పైన కొంచెం నెగిటివ్ క్రియేట్ చేస్తున్నారు కొంతమంది అని చెప్పేసి తొందరపడకండి, కొంచెం వెయిట్ చేయండి. లేట్ అయినా పర్లేదు కానీ కొంచెం సరైన డెసిషన్లో ఫాలో అవ్వండి. ఏంటంటే కొంచెం ఇలా మీరు అసలు మీ మైండ్ పనిచేయని పరిస్థితులు అయితే ఉన్నారు. నేను లైఫ్ని లీడ్ చేసుకోలేక నేను ఎలా దీన్ని మేనేజ్ చేయాలి, ఎలా నేను తొందరగా మ్యారేజ్ చేసుకోవాలనే ఒక ఆలోచనలో మీరు ఉన్నారు, తొందరపడుతున్నారు. కాకపోతే ఏంటంటే తొందరపడితే ఇలాంటి నెగిటివ్ని అయితే మీరు ఫేస్ చేస్తారు. కొంచెం జాగ్రత్తగా డీల్ చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. ఫైనల్గా యూనివర్స్ మీరు ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? వావ్, ఎక్సలెంట్ కదా. 4 of Wands, ఇది మ్యారేజ్ కార్డ్. ఫైనల్గా ఖచ్చితంగా మీకు పర్సన్తో మీకు మ్యారేజ్ అనేది రాసి పెట్టుంది, ఓకేనా? అందరు కూడా ప్లీజ్ 31111 అని చెప్పేసి క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్స్ ప్రతి ఒక్కరు కూడా చెయ్యండి, మిస్ అవ్వకుండా. కామెంట్స్ చెయ్యని వాళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి, ఓకేనా? ఈ యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లో డెఫినెట్గా జరుగుతుంది, ఓకేనా? ఫైనల్ గైడెన్స్ యూనివర్స్ మీకు మ్యారేజ్ అనేది రాసి పెట్టింది. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీకు మ్యారేజ్ బంధం అనేది ఖచ్చితంగా జరగబోతుంది అని చెప్తున్నారు. కానీ the pool నేను చెప్పాను కదా, తొందరపడకండి అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, మరి మీ యొక్క గైడెన్స్ ఏంటి నా వ్యూవర్స్ అయిన వాళ్ళ పర్సన్కి మ్యారేజ్ విషయంలో మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Let's go, ఓకేనా? మీ ప్రయత్నం ఏం ఆపకండి, let's go. మళ్ళీ నో నీడ్ టు వరీ, ఓకేనా? మీరు వరీ అయితే అవ్వకండి, జరిగే టైంకి జరిగిపోతుంది. Within the next few weeks నేను చెప్పాను కదా, కొద్దిగా ఒక 10 డేస్లో మీకు కొంచెం రిలీఫ్ అవ్వబోతారని చెప్పేసి within the next few వీక్స్లో కొంచెం మీకు మంచి గైడెన్స్ అయితే దొరుకుతుంది, ఓకేనా? కమ్యూనికేట్ క్లియర్లీ, ఓకేనా? కమ్యూనికేట్ క్లియర్లీ, ఖచ్చితంగా మంచి కమ్యూనికేట్ అనేది క్లియర్ అయిపోతుంది. ఎస్, మీరు అనుకున్న గోల్ అనేది ఖచ్చితంగా చూడబోతున్నారు మ్యారేజ్ విషయంలో, ఓకేనా? ఇంకా there is something is better, ఓకేనా? అన్ని ప్రాబ్లమ్స్ ఇట్లా అవన్నీ కూడా బెటర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది, వస్తున్నాయి. మీరు వరి అవ్వకండి, కమ్యూనికేట్ క్లియర్, ఓకేనా? ఖచ్చితంగా సక్సెస్ అనేది మీరు గత కొద్ది వారాల్లో కానీ నెలలో కానీ మీరు చూడబోతున్నారు. ఈ వీడియోని 1111 క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. మీ యొక్క పర్సన్ అండ్ మీ నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో ఆ letters plus claim this video అని చెప్పేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళైతే ఈ కామెంట్ చేయగలుగుతారని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను.
అలాగే నేను ఒక కొత్త రూల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మండే నుంచి స్టార్ట్ చేస్తాను. అది కొంచెం చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను మీ అందరికీ యూజ్ అయ్యే విధంగా చేయాలనుకుంటున్నాను. మండే రోజు నుంచి స్టార్ట్ చేస్తాను. అది ఏంటనేది చెప్తాను. సండే లైవ్ చేస్తాను కంపల్సరీ మీకోసము. సండే లైవ్లో ఏంటనేది నేను చెప్తాను మీకు, ఓకేనా? మరి ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you అండి. Thank you so much.